జై గంగపుత్ర,
జై గంగపుత్ర, జై గంగపుత్ర.
జై గంగపుత్ర. ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఓంప్రకాష్ గారు, రాష్ట్ర అధ్యక్షులు గడప శ్రీహరి గారు, పాక వెంకటేశ్వర్ గారు, కత్తరి లక్ష్మణ్ గారు, దేవ బాలయ్య గారు, అంజన్న గారు, హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి ఆర్టీసీలో సిఐగా పనిచేసి ఈ మధ్యకాలంలో వైస్ ప్రెసిడెంట్గా బాధ్యత స్వీకరించినటువంటి చింతల నాగేష్ గారు, ఆర్కే భగవాన్ గారు, యువజన సంఘం అధ్యక్షులు సుధాకర్ గారు, వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి పెద్దలు, సంఘ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఇప్పటి వరకు రాష్ట్ర అధ్యక్షులు చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. ఏది ఏమున్నా సందిరి బాలయ్య గారిని స్మరించుకోవాల్సినటువంటి గంగపుత్రులు. సందిరి బాలయ్య గారు మనల్ని ఒకప్పుడు ఈ తెలంగాణలో బెస్తోడు బోయోడు అన్నటువంటి వాళ్ళని యూనిటీగా ఐకమత్యంగా ఉండాలని సంఘాలను ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు. ఆయన చదువు రాకున్నా ఏ జిల్లాకి వెళ్తే బ్యాగ్ భుజానికి బ్యాగ్ వేసుకొని అందులో పలకలు బలపాలు పెట్టుకొని నా పిల్లలు బాగా చదువుకోవాలని ఆ రోజులో పనిచేసినటువంటి సందిరి బాలయ్య గారు. ఆ తర్వాత వారు చేసినటువంటి పిల్లలు బాగా చదువుకోవాలంటే వరంగల్ జిల్లాలో అంత సరస్వతి పుత్రులు, బాగా తెలంగాణలో చదువుకున్నటువంటి వాళ్ళు ఎక్కడన్నా ఉన్నారంటే బెస్ట్ వాళ్ళు అంతా గంగపుత్రులు. ఈ వరంగల్లో బాగా డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రొఫెసర్లు, టీచర్లు, హెడ్ మాస్టర్లు, ఎంఆర్ఓ, ఇట్లా ప్రభుత్వంలో. ఆ తర్వాత కాకతీయ యూనివర్సిటీలో బాగా విద్యార్థులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా అంటే బెస్ట్ వాళ్ళు వరంగల్ జిల్లా, ఉమ్మడి జిల్లా. సన్ ఆ రోజు సందిరి బాలయ్య గారి ప్రయత్నము ఇక్కడ కష్టపడి చదువుకున్నటువంటి మనం. తర్వాత కరీంనగర్, ఇది చదువుకున్నటువంటి హిందువులు మన యొక్క గంగపుత్రులు యూనిటీ కొరకు ప్రయత్నం చేసినటువంటి సందిరి బాలయ్య తర్వాత చిన్న బాలయ్య గారు అధ్యక్ష వహించిన, తదనంతరము చిన్న బాలయ్య గారు, ఆ తర్వాత పోచయ్య గారు, ఆ తర్వాత దేవరాజ్ గారు అని అధ్యక్షులుగా నలుగురు, తర్వాత ఏల్ మల్లయ్య గారు మన ఆ రోజు ఉమ్మడి రాష్ట్రానికి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి ఏల్ మల్లయ్య మీ అందరికీ బాగా వరంగల్ జిల్లాతో ఇంటింటికి సంబంధం ఉన్నటువంటి వారు ఏల్ మల్లయ్య గారు. ఏల్ మల్లయ్య గారు ప్రయత్నం చేసినటువంటి మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఏంటంటే ప్రత్యేక సంఘం ఏం చేసిందని కొంతమంది ఈ మధ్యలో విమర్శిస్తున్నారు.
ఒకటే ఒకటి మనకు ఇవాళ మనకు రిజర్వేషన్లో మనం చదువుకుంటున్న మన పిల్లలు ఎడ్యుకేషన్ కానీ ఉద్యోగాలు కానీ వచ్చినామంటే బీసీ ఏ గ్రూప్లో సీరియల్ నెంబర్ వన్లో బెస్తవాళ్ళని గంగపుత్రులు పెట్టిన కారణానికి ప్రదేశ సంఘం చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేసింది. ఆ రోజులు నాలుగు ఐదు కులాల వారు బీసీలలో వాళ్ళే పద్మశాలీలు, మున్నూరోళ్ళు, ముదిరాజులు, గౌడ్సు, యాదవ్స్ ఈ ఉన్న రిజర్వేషన్ కనుకపోతే ప్రదేశ సంఘం ప్రయత్నం ద్వారా బీసీఏ గ్రూపుల కారణం మన వాళ్ళు ఈ వరంగల్లో చదువుకున్న వాళ్ళు కానీ కరీంనగర్ కానీ తెలంగాణలో బాగా చదువుకొని వాళ్ళ ఉద్యోగాలు సాధించారంటే ఈ కారణం. దానికి ఇంకోటి కూడా ఏంటంటే మీ అందరు కూడా ఆ రోజులో వెంకటేశ్వర గారు, ఓంప్రకాష్ గారు వీళ్ళందరూ కూడా తదితర లక్ష్మణ్ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని జిల్లాలలో కూడా బీసీఏ గ్రూప్లో ముదిరాజులను కలిపితే డబ్బులు రూపాయి లేదు ప్రదేశ సంఘంలో. అందరి దగ్గర జోలి పట్టుకొని అన్ని జిల్లాలకు తిరిగితే ఆ రోజులు పది లక్షల రూపాయలు ఈ యొక్క వరంగల్ ఉమ్మడి జిల్లాలో బాగా అందరికంటే ఎక్కువ డబ్బులు వసూలు ఉద్యోగస్తులు ఉన్నారని వసూలు చేసిన ఘనత మీ వరంగల్ జిల్లా. ఆ రోజు పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి హైకోర్టులో మనం కేసు వేసి అక్కడ విన్ అయిన తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళినాం. అది అక్కడ పెండింగ్ ఈ రోజు వరకు ఉన్నది. ఇవాళ ప్రదేశ సంఘం ఏం చేసిందని కొంతమంది అంటుంటారు. ఇది మనం చేసినటువంటి ఘనకార్యం, మనం చదువుకోవడానికి రిజర్వేషన్, ఇది ప్రదేశ సంఘం. కానీ ఆ తర్వాత మల్లయ్య గారు ఏమనుకుంటే నా పిల్లలు బాగా చదువుకొని ఐఏఎస్ కావాలా ఐపీఎస్, ఆయన ఎక్కడ మాట్లాడినా ఐఏఎస్ కావాలా ఐపీఎస్ కావాలా. సో ఇవాళ మనం కూడా ఏంటంటే ఈ వరంగల్లో బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, డబ్బున్న వాళ్ళు ఉన్నారు, ఇంకా వేరే మిగతా జిల్లాలో లేరు. అన్ని జిల్లాలు అంటున్నాం మనం. నేను నేను ఎందుకు అంటున్నంటే బీద విద్యార్థులు క్లేవర్ స్టూడెంట్ ఒక్కరిద్దరిని జిల్లా సంఘాలు రాష్ట్ర సంఘాలు కలిసి దత్త తీసుకొని వాడిని ఐఏఎస్ ఐపీఎస్ చదివించడానికి ప్రయత్నం మనం అందరం చేయాలి. ఉడతా భక్తిగా అందరం చేయాలన్నటువంటి ఆలోచన. ఐఏఎస్ చదవాలంటే ఎవరు చదువుతున్నారు? ఇవాళ మా సిఐ గారి కూతురు ఆమె ఐఏఎస్ కోసం ప్రిపేర్ అయ్యింది. హైదరాబాద్లో ఒక పది మంది ఎగ్జామ్ రాశారు, ప్రిపేర్ చేయండి అక్కడ. కానీ మన వాళ్ళు అక్కడ వరకు చేరుకోలేకపోయారు. ఆంధ్రలో ఒకరిద్దరు అయినరు. ఇవాళ జడ్జిలు కానీ ఇంకెవరెవరు మన వాళ్ళు లేరు. ఎక్కడి వరకు అంటే వరంగల్లో కానీ ఇంకెక్కడైనా చూసుకుంటే ఆ రోజుల్లో ఏళ్ళ మీద వేసుకునే డాక్టర్స్ ఉంటుండే. ఇవాళ వందల మంది డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు. బాగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మనం అనేది బాగా అది కావాలా. గంగపుత్ర సంఘం ఎప్పటి వరకు అయితే ఆ రోజుల్లో మన చిన్నతనంలో సంఘం పెద్దపోయి అంటే భయపడుతుండే. అక్కడ చుట్టూరుగా ఉన్నటువంటి బీ ఎవరన్నా కూడా వేరే కులస్తులు అంటే బెస్తోళ్ళు బోయోళ్ళు అంటే భయపడుతుండే. ఆ భయం లేదు ఈరోజు. రాజకీయ నాయకులు ఆ రోజుల్లో బెస్తోళ్ళు అంటే వాళ్ళు యూనిటీగా ఉంటారంటే మనం ఏం చెప్పినా వాళ్ళు పనిచేసేటువంటి రాజకీయ నాయకులు ఉండే. మనం ఆ రోజుల్లో కూడా కానీ ఈ రోజుల్లో కూడా రాజకీయ చైతన్యం రాలేదు ఇంతవరకు.
అధ్యక్షులు గారు చెప్పినట్టు ఏ గ్రామం ఉంటే వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే ఎమ్మెల్యే ఎంపీ వరకు మనం ప్రయత్నం నిలబడాలి. అందరూ కూడా రాజకీయ చైతన్యం రావాలి, మహిళలకు కూడా రావాలి, మనకు కూడా రావాలా. అన్ని పార్టీలు ఉండాలి, ఒకే పార్టీలు కాదు. నేను నలభై సంవత్సరాల నుంచి బీజేపీలు ఉన్నా. మా హైదరాబాద్లో చాలామంది బీజేపీలు ఉన్నారు, కొంతమంది కాంగ్రెస్లు ఉన్నారు, కొంతమంది టీడీపీలు ఉన్నారు, అక్కడ కొంతమంది మజ్లిస్లో కూడా ఉన్నారు. అంటే మనం అనేది ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలలో ఉండాలి. అవకాశం ఎక్కడ మనకు దొరికితే అక్కడ ఎన్నికలలో మనం నిలబడాలి, గెలవకుండా నిలబడాలా, మనము వాళ్లకు ప్రోత్సహించాలా. ఇది రాజకీయ క్షేత్రంలో మీ దగ్గర వరంగల్లో బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, బాగా చదువుకోవాలి కూడా. సంఘము సంఘం ఒక స్థానిక గ్రామ సంఘము, నగర సంఘము, జిల్లా సంఘము, రాష్ట్ర సంఘము, ఈ సంఘాలు ఉన్నాయి. ఎప్పటి వరకైతే సంఘ సభ్యులు ఉన్నటువంటి మన సభ్యులు ఉన్నటువంటి వాళ్ళకి ఏదన్నా ఒకటి వాళ్ళకు బెనిఫిట్ అన్నటువంటి వాళ్ళు ఆశిస్తున్నారు, బెనిఫిట్ ఉండాల్సిందే అంటున్నారు. వాళ్ళకు ఉంటేనే నీ సంఘం అంటే ప్రేమ ఉంటుంది, నీ సంఘం పిలిస్తే వచ్చేస్తారు. ఇవాళ సంఘము అన్నటువంటిది మల్లయ్య గారు చెప్తుండే, గజ్జి నాకు కుల సంఘం అంటే గజ్జి అంటున్నాడు. ఏ రాత్రి పన్నెండు గంటలకు ఏదైనా విషయం జరిగిందంటే ఆ సంఘంలో ఏదైనా ఎవరికైనా బాధ కష్టాలు ఉంటే ఆయన లేచి వెళ్ళిపోవడమే. ఎవరు వచ్చినా కానీ జ్వరం వచ్చినా ఇంకేదైనా ఆయన పోవాల్సినటువంటిది. యాక్సిడెంట్ అయింది, పట్టి కట్టుకుంటూ ఫిషరీస్ ఏదో జిల్లా వాళ్ళు వస్తే ఆయన ఎంబడి ఫిషరీస్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి పట్టి కట్టుకొని పోయి మల్లయ్య గారు. అంటే జాతి మీద ఆ విధంగా ప్రేమ నా వాళ్ళు అన్నటువంటిది. ఇట్లా మన దాంట్లో కూడా ఒకటి రావాలా. అన్ని ఇప్పుడు మా సభ్యుమండి గంగపుత్ర సంఘం ఉన్నది, ఎనిమిది వందల కడప ఉన్నది. ఒక పెద్ద ఫంక్షన్, దీంట్లో బ్రహ్మాండం రెండు ఫంక్షన్ హాల్ ఉంది, ఏడు దేవాలయాలు ఉన్నాయి. ఒక లక్ష నుంచి పది లక్షల రూపాయలు ఒక సభ్యునికి యాభై పైసల ఇంట్రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఒక సభ్యునికి పదకొండు పదిహేను లక్షల వరకు ఇవ్వడం జరుగుతుంది. లక్ష నుంచి పదిహేను లక్షలు ఇస్తాం. వాళ్ళ ఇంట్లో ఏమన్నా శుభకార్యం కానీ ఇంకా అశుభకార్యం జరిగితే బాసన వంట పాత్రలు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఫంక్షన్ హాల్ బయట వానికి లక్ష ఉంటే మన సభ్యుడికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తాం. ఇట్లా మనం అంటే మన సభ్యులకు బెనిఫిట్ చూపెట్టాల. అప్పుడు మనము సంఘం అంటే వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఉంటుంది, మనం చెయ్యాల. ఎప్పుడు మన పెద్ద మనుషులు ఉండే ఆ రోజులు ఏదైనా కొట్లాటలు పంచాయతీలు ఏదైనా జరిగితే పెళ్ళిళ్ళు ఉంటే పోతుంటే వస్తుండే. కాకపోతే సంఘంలో మన ఒక నియమావళి సందిరి బాలయ్య గారు చేసింది, అది ఇప్పుడు కూడా నిరంతరం జరుగుతుంది. గ్రామ స్థాయి వరకు మనం పోలీస్ స్టేషన్ కొట్లాడుకుంటే మనం కొట్లాడుకుంటే పోలీస్ స్టేషన్ పోము, కోర్టు పోము. ఈ మధ్యకాలంలో కొంతమంది బాగా చదువుకున్నారు కదా, వాళ్ళు కుల సంఘం అంటే గౌరవం లేదు వాళ్ళకు, వాళ్ళు కోర్టు పోరు, డైరెక్ట్ పోలీస్ స్టేషన్ పోరు. మా దగ్గర పోలీస్ స్టేషన్ పోతే వానికి జుర్మానా చేస్తాం.
ఇటువంటిది మన దగ్గర కట్టుదిట్టంగా ఉందన్నమాట. అంటే మనం కూడా అన్ని ఉన్నది, అన్ని సంఘాలలో ఉన్నాయి, కానీ కొన్ని ఈ మధ్యకాలంలో అట్లా జరుగుతూ వస్తుంది. మనము యూనిటీగా ఉండాలా, ముందు సంఘటితంగా మనం అందరం కలిసి ఎక్కడ ఏమి చేసినా నియమావళి ఈ విధంగా మనకు సందీప్ బాలయ్య చేసినటువంటి నియమావళి ఆ పద్ధతిలో మనం అందరం కూడా ఉండాలి, అన్ని జిల్లాలో ఉండాలా. ఏది ఏమున్నా కానీ ఒక సంఘం అంటున్నటువంటి దానికి దానికి అనుబంధ సంస్థలు కూడా కావాలా. ఏమున్నది మనకు గంగపుత్ర సంఘం కాదు, దాని వెనుక ఒక మహిళా సంఘం ఉండాలి, మహిళల కొరకు పనిచేయాలి. యువజన సంఘం ఉండాలి, యూత్ కోసం పనిచేయాలి. విద్యార్థి సంఘం ఉండాలి, అడ్వకేట్ సంఘం ఉండాలి, డాక్టర్ల సంఘం పెట్టుకోవాలి. అప్పుడప్పుడు ఈ సంఘంలో ఇక్కడ మీటింగ్లు జరుగుతుండాలి, ఒకరి తర్వాత ఒకటి. ఆ విధంగా మనము ప్రయత్నం చేస్తే మిగతా వాళ్ళు కూడా బెస్తోళ్ళ ఇంత కార్యక్రమాలు ఎప్పుడు జరుగుతుంటాయి నిరంతరంగా, వాళ్ళల్లో బాగా యూనిటీ ఉంది అన్నట్టు ఇప్పుడు వేరున్నది. అయినా మనలో మనకు కొంత యూనిటీ లేదు. దయచేసి మనము ప్రతి దగ్గర కూడా ఇది చేయాలా, రాజకీయ క్షేత్రంలో కూడా చేయాలా. ఇవాళ మనం అనుకుంటుండే ఒకప్పుడు పూర్వం మన పెద్దలందరూ కూడా మత్స్యకార సంఘానికి అధ్యక్షుడు ఆయనే ఉంటుండే, కుల సంఘానికి ఆయనే అధ్యక్షుడు, రెండింటికి ఆయనే ఉంటుండే. ఇప్పుడు ఏమైపోయింది, గవర్నమెంట్ వచ్చి ఒక సొసైటీలు అన్నీ వేరైపోయింది. ఉద్యోగస్తులు సొసైటీలో ఉండొద్దు అంటాకలా, గవర్నమెంట్ సెక్టర్ ప్రైవేట్ సెక్టర్లో వాళ్ళు ఇంట్లో సభ్యులు ఉండొద్దు అంటాకలా మన వాళ్ళు ఏం చేస్తారు, మనోళ్ళు ఆయన.